ఓ హత్య కేసులో పోలీసులెవరు ఇంత లోతుగా దర్యాప్తు చేసిన సందర్భాలు లేవు. సాధారణంగా యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో సీసీ ఫుటేజ్ను మాత్రమే చెక్ చేస్తుంటారు. సిఐ శ్రీనివాస్ మాత్రం చనిపోయింది తన తండ్రి కావడం వల్ల ఈ కేసుపై ఎక్కువ ఆసక్తి చూపినట్లు కనిపిస్తోంది. మరి ఆయన ప్రయత్నం ఫలించిందా? ప్రశాంత్ ఎవరు?
ప్రశాంతే హంతకుడు కావచ్చన్న అంచనాతో అతన్ని అదుపులోకి తీసుకున్నాడు సిఐ శ్రీనివాస్. సార్, చచ్చిపోతాడేమో. చావని, వీడు బతికి మాత్రం చేసేదేముంది? రేయ్ చెప్పరా, గచ్చిబౌలిలో యాక్సిడెంట్ ఎందుకు చేశావు? నేను చేయలేదు, నాకేం తెలీదు. నిజం చెబుతావా ఎన్కౌంటర్ చేయమంటావా? సార్ చెప్తాను సార్, నిజం చెప్తాను. మాది సికింద్రాబాద్. వీకెండ్లో పబ్బులకు వెళ్లే హాబీ ఉంది. ఆ రోజు నేను నా ఫ్రెండ్ కృష్ణ కలిసి నైట్ పదింటికి పబ్కి వెళ్ళాం. ఇద్దరం పబ్లో బాగా ఎంజాయ్ చేశాం. రాత్రి పన్నెండు గంటలకు పబ్ క్లోజ్ చేశారు. మా ఇద్దరికి ఏం చేయాలో అర్థం కాలేదు. దగ్గర్లోనే మరో పబ్ ఉండడంతో అక్కడికెళ్ళాం. అక్కడ కూడా బాగా ఎంజాయ్ చేశాం. రాత్రి రెండున్నర వరకు ఆ పబ్లో ఉన్నాం. ఆ తర్వాత సిటీ అంతా తిరిగాం.
చివరకు ఉదయం నాలుగు గంటల టైంలో గచ్చిబౌలిలో రోడ్డు పక్కన ఉన్న నైట్ హోటల్లో టిఫిన్ చేశాం. అప్పటికే మందు తాగడం, రాత్రంతా అలసిపోవడం, దానికి తోడు ఫుడ్ తీసుకోవడంతో నాకు నిద్రమత్తు వచ్చేసింది. ఆ మత్తులోనే డ్రైవ్ చేస్తూ వేగంగా తోలాను. నేను ఎంత వేగంతో వెళుతున్నానో నాకే తెలియలేదు. ఆ రోడ్లో వెళుతుంటే దారిలో దబ్మని సౌండ్ వచ్చింది. ఏంటా అని కారాపాను. వెనక్కు తిరిగి చూస్తే ఎవరినో గుద్దేశానని అర్థమైంది. భయం వేసింది. వెంటనే వేగంగా వెళ్లిపోయాం. బ్లడీ ఈడియట్! అక్కడ ఓ మనిషి ప్రాణం పోతుంటే తెలిసి కూడా వెళ్ళిపోతావా? ఆ కారెక్కడా? అది ఇప్పుడు లేదు సార్. ఏం చేశావు? ఎవరికైనా అమ్మేశావా? ఎక్కడైనా దాచావా? మీరెక్కడ పట్టుకుంటారో అని దాన్ని పార్టులు పార్టులుగా ఊడదీసి మా ఇంటి షెడ్లో దాచాను. సిఐ దర్యాప్తులో మరో విషయం కూడా తెలిసిందే. ఆ రాత్రి వీళ్ళిద్దరూ కలిసి రెండు పబ్లలో పదివేల రూపాయల విలువైన మద్యం తాగారు. ప్రశాంత్ కొన్ని నెలలుగా క్రెడిట్ కార్డులను వాడుతూ మందు తాగుతుంటే అతని తండ్రి ఆ బిల్లులు కడుతున్నాడని తెలిసిందే. అసలు నీలాంటి క్రిమినల్స్ ని ఎన్కౌంటర్ చేయడమే కరెక్ట్. ప్రశాంత్ స్టేట్మెంట్ ఆధారంగా హత్యకు పరోక్షంగా కారణమైన కృష్ణను కూడా అరెస్టు చేశారు.
ఇది తెల్లవారుజామున జరిగిన ఓ రోడ్ యాక్సిడెంట్ వెనక ఉన్న మిస్టరీ. సిఐ పట్టుదలగా ఎంక్వైరీ చేయడంతో నేరస్తులు ఎవరో తేలింది. ప్రశాంత్ లాంటి చాలా మంది కుర్రాళ్ళు అచ్చోసిన ఆంబోతుల్లా రోడ్లపై తిరుగుతున్నారు. పేరెంట్స్ ఇస్తున్న డబ్బుతో మత్తులో మునిగి తేలుతున్నారు. హై స్పీడ్ వెహికల్స్ ను అడ్డదిడ్డంగా డ్రైవ్ చేస్తూ సామాన్యుల ప్రాణాలు తీస్తున్నారు. ఇలాంటి వాళ్ళ విషయంలో పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకోవాలని కోరుతోంది ఈ కథ. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో వాస్తవ.